నేను మీ abhi SFI Siddipet పట్టణ కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరిగింది. విషయం ఏంటిదంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్ఏ ఉద్యోగులు దాదాపు 28, 29 రోజులకించి కలెక్టరేట్ల ముందు సమ్మె కూర్చున్నారు. ఈరోజు కేజీబీవీ హాస్టల్లో కావచ్చు, కస్తూర్బా గాంధీ హాస్టళ్లలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులకి విద్యా బోధన అందించే ఉపాధ్యాయులు లేక ఈరోజు అనేక మంది విద్యార్థినీలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తుంది. ఇంకా నెల 2 నెలలు అయితే ఇంటర్మీడియట్ మరియు 10వ తరగతి ఎగ్జామ్లు వస్తాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు ఈ విద్యార్థుల పట్ల ఇంతగానో మొండి వైఖరి అని చెప్పేసి SFIగా మేము అడుగుతున్నాం. తక్షణమే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎస్ఏ ఉద్యోగులతో వెంటనే చర్చలు జరపాలి. వాళ్ళ డిమాండ్లు ఏమున్నాయో ఆ డిమాండ్లను పరిష్కరించి ఈరోజు విద్యార్థులకు విద్యాబోధన అందించే విధంగా చేయాలని చెప్పేసి SFIగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరే కదా గత ప్రభుత్వం ఇచ్చిన హామీని తప్పితే ఇదే ఎస్ఎస్ఏ ఉద్యోగులు కలెక్టరేట్ల ముందు సమ్మె కూర్చుంటే PCC హోదాలో మీరు వెళ్ళి మా ప్రభుత్వం వస్తే మీకు ఛాయ్ తాగినంత సేపట్ల మీ సమస్యలు పరిష్కరిస్తాం, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి అన్నారు. ఇప్పుడు మీకు ఛాయ్ తాగే సమయం లేదా అని చెప్పి SFIగా అడుగుతున్నాము. రేపటి రోజున ఈరోజు ఇంకా నెల 2 నెలలు అయితే 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఎగ్జామ్లు ఉన్నాయి. ఇప్పుడే తక్షణమే నువ్వు చర్యలు తీసేసుకొని వాళ్ళ సమస్యలు ఏమున్నాయో పరిష్కారం చేయాలని చెప్పేసి SFIగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా నీ సెక్రటరీ దగ్గరికి వచ్చి అక్కడనే మీకు ఛాయ్ తాగిపిచ్చి ఈరోజు వాళ్ళ సమస్యలు ఏమున్నాయో పరిష్కరించే విధంగా SFIగా చేస్తాం కానీ యువతం హెచ్చరిస్తున్నాం.